Seven eight six news channel media, your voice our report.
Nellore Mypadu beach వద్ద ముగ్గురు విద్యార్థులను సముద్రం బలి తీసుకుంది. ఒకరు మూడో మైలుకి చెందిన వారైతే నలభై రెండవ డివిజన్కి రెండు కుటుంబాలు చెందిన వారు కన్నీరు పెట్టుకుంటున్నారు. నలభై రెండవ డివిజన్ టీడీపీ మైనారిటీ నాయకుడు షేక్ కాలేషా గారు వాళ్ళ ఇంటికి వెళ్లి ధైర్యం ఇచ్చి టీడీపీ ప్రభుత్వం మీకు ఎప్పుడు అండగా ఉంటుంది అని తెలియజేశారు.
చెప్పండి, ఎప్పుడు ఈరోజు సంఘటన చాలా బాధాకరమైన విషయం.
बोलो बोलो
మైపాడులో ఏం జరిగింది అసలు? ఎప్పుడు పోయాడు అబ్బాయి? మీకేమవుతాడు?
మనోడు
మనోడు. ఏం పేరు అబ్బాయి ఇది? ఏం పేరు?
बोलम्मा. समीद
సమీద్.
సమీద్. ఎప్పుడు ఎన్ని గంటలకు వెళ్ళారు?
పదకొండున్నర అయింది.
పదకొండున్నరకి. మీకు అడిగే వెళ్ళారా వాళ్ళు?
అబ్బో చెప్పలే మాకు.
ఆ,
ఇవాళ బుక్కులు ఉన్నాయి, అవన్నీ బుక్కులు అన్నీ తీసుకుపోయి ఆడ వేసుకున్నారు.
ఆ, ఆ, ఆ,
నాలుగు వందలు వస్తే చిన్న అబ్బాయికి రెండు వందలు ఇచ్చాడు. పెద్ద అబ్బాయి నేను ఈ రెండు వందలు తీసుకొని అవా నేను హోటల్కి పోయి పిల్లకాయలందరూ పోయి
ఆ, ఉమ్,
वो जाको है हॉस्पिटल में है, हॉस्पिटल में जाको
నాస్తా అన్నం తినేసి వస్తాము మధ్యాహ్నం
ఆ.
है, जाता हूँ मैं भी जाता हूँ।
రాము అంటే సరే పోనీలే ఆదివారం పూట కదా పోయి తినేసి రా అంటే
मीडिया है ना, बात करो जाना नहीं मैं बात करो। वो अली है नहीं हमारे सिटीजन अली, उन्होंने हॉस्पिटल का आओ भाई कर बुलाए, जाता हूँ मैं।
ఇడ్లీ తిన్నారు, పోయినారు. పోయింది కూడా మేము చూడలే. అది పోవడం పోవడం ఏడో పోయారో మేము ఇంకా హోటల్కి పోయి ఉండారులే అని మేము అనుకుంటున్నాం.
वो चुम्मा जाता हूँ जाता हूँ उसके आसिफ में मैं जाना नहीं, वहाँ गए तो मालूम होता।
ఏడ పోయారో ఎవరెవరు పిల్లకాయలు పోయారో మాకే చెప్పనేలే, మాకు తెలవని కూడా తెలవదు.
హలో అస్సలాము అలైకుం, అందరూ నమస్కారం అండి. మన ఫార్టీ టూ డివిజను కోటమిట్ట ఈరోజు చాలా బాధాకరమైన విషయం విషయం ఏంటంటే ముగ్గురు స్టూడెంటు మంచి పిల్లకాయలు, మన కాలేజు నారాయణ కాలేజీలో చదువుకునే పిల్లకాయలు, అదేవిధంగా శ్రీ చైతన్య చదువుకునే పిల్లకాయలు సరదాగా ఈరోజు మైపాడు గేటుకి వెళ్ళారండి. ఈరోజు మనం ఎంత ఫార్టీ టూ డివిజను చాలా దుఃఖ సముద్రంలో ఉంది. ఈ కుటుంబాన్ని మేము ఓదార్స్తున్నాము మేము ఈరోజు. అదేవిధంగా నా పేరు షేక్ కాలేషా, టీడీపీ మైనార్టీ నాయకుడిని. ఇది మా మా డివిజన్ జరిగింది కాబట్టి చాలా బాధాకరంగా ఉంది. అదేవిధంగా మనం మంత్రివర్యులు నారాయణ సార్ దగ్గరికి మేము ఈ విషయం చేర్పిస్తాము. అదేవిధంగా మన వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారిని కూడా మేము తెలిపాలని మేము కోరుతున్నాము. అదేవిధంగా మన విజయ భాస్కర్ రెడ్డి గారికి పై ఉన్న మన నాయకులకి అని ఈ విషయం తెలిపాలని ఒకసారి వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తారని నేను కో కోరుతున్నాను.
ఎంతమంది పిల్లలు చనిపోయారు ఈరోజు మైపాడులో?
ముగ్గురు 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 అండి, ఒకే కుటుంబం కాదు.
అంటే ఒకే కుటుంబం, వేరే వేరే?
ఇది వచ్చి ఖుదా మజిద్, ఈ ఇంట్లో సమీద్ అనే అబ్బాయి, ప పక్క ఇదిలో వచ్చి హుమాయూన్ అనే ఒక అబ్బాయి, ఇంకో అబ్బాయి వచ్చి ఇంకో అబ్బాయి మూడో మైలు అండి, మూడో మైలు.
ఆ, ఆ, ఉమ్, మూడు అమ్మాయిలు. వీళ్ళు ముగ్గురు ఫ్రెండ్సా?
ఆ వాళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్ ఈరోజు సరదాగా వెళ్ళారండి. దయచేసి నేను ఒకటే కోరుతున్నాను, పిల్లల తల్లి తల్లిదండ్రులకి, పిల్లకాయలు చెప్తారు బా మేము బయట పోతాను, ఎవరిని మీరు ఇప్పుడుండే పొజిషన్లో పిల్లకాయలకు మీరు బయట సరదాగా కానీ మీరు పంపించబాకండి. ఈ తల్లిదండ్రుల బాధ్యత ఇది. మేము ఆల్రెడీ మేము ప్రకటిస్తున్నాము. ఇప్పుడు ఈ రోజులు బాగలేవు, ఎక్కడెక్కడ వర్షం పడింది, తుఫాను. అదేవిధంగా మన నారాయణ సార్ కూడా ప్రతి దగ్గర సార్ కూడా ప్రకటిస్తున్నారు ఎక్కడ పోకూడదని. ఈ మన పెన్నా నది కానీ, మన మైపాడు గేటు కానీ, ఏదైతే మళ్ళీ రైల్వే అదే కోటరు కానీ, ఎక్కడ మీరు సముద్రం పోబాకండి. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలంలో వాటర్ చాలా నిండిపోయి ఉంది. దయచేసి ఇప్పుడు బాధ అనేది ఇప్పుడు అందరు ఇప్పుడు తెలుస్తుంది, తల్లిదండ్రుల బాధ ఇప్పుడు తెలుస్తుంది. పాపం పాపం పిల్ల పాప అవ్వ ఈమె తల్లి వచ్చి లోపల ఉందండి, పాప నిలబడలేకపోతుంది. ఆ బాధ మేము తట్టుకోలేకున్నాము. దయచేసి మీరు, నేను ఒకటే కోరుతున్నాను, పిల్లలకి మీరు జాగ్రత్తగా మీరు చూసుకోవాలా, మీరు క్రమశిక్షణ పెట్టుకోండి, ఏడంటే ఆడ పంపించబాకండి నేను నేను కోరుతున్నాను. నా పేరు Sheikh Kalesha, forty two division T D P minority నాయకుడిని.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.